హాయ్ అండి, నమస్తే. Welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి మరమరాలతోటి oothappam చేస్తున్నాను. మరమరాలు కరాచీ నూకతోటి oothappam చేస్తున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు తెలుస్తుంది. అది చాలా బాగుంటుంది oothappam. పిల్లలకి చేసి పెట్టినా మీరు తిన్నా కూడా బ్రేక్ఫాస్ట్గా అయితే అదిరిపోద్ది మరమరాలు oothappam. రెసిపీలోకి వెళ్ళిపోదాం, వీడియో స్టార్ట్ చేద్దాం రండి.
రెండు కప్పులు మరమరాలు తీసుకుందాం. దీంట్లో వాటర్ వేసుకుని ఒక పది నిమిషాలు నాననిద్దాం. కరాచీ నూక, అదే బొంబాయి రవ్వ, ఇందులోనే ఒక అరకప్పు పెరుగు. నూక ఎంత తీసుకున్నామో అందులో సగం తీసుకోవాలి పెరుగు. ఇప్పుడు వాటర్ తగినంత వాటర్ వేసుకుని దీన్ని ఒక పది నిమిషాలు నానబెట్టాలి. నీళ్లు పిండుకొని మరమరాలు ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు నానబెట్టిన కరాచీ నూక ఇందులో వేసుకుని మిక్సీ పట్టుకుందాం. వచ్చి అల్లం ఇలా పేస్ట్లా పట్టుకోవాలి. ఇప్పుడు రెండు రెండు స్పూన్లు బియ్యం పిండి, రెండు స్పూన్లు శనగపిండి, కొంచెం వాటర్ వేసుకోవాలి. ఒక చిటికెడు పసుపు, తగినంత సాల్ట్ వేసుకోండి. నేను ఒక్క స్పూనున్నర వేస్తున్నాను. ఒక స్పూన్ జీలకర్ర, క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం, టమాటా. ఇంకా మీకు క్యాప్సికమ్ అది ఉంటే వేసుకోవచ్చు. సన్నగా కట్ చేసిన కొత్తిమీర మొత్తం ఇవి మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ ఊతప్పాల్లో వేసుకుందాం. ఒక్క ఐదు నిమిషాలు ఇలా నానితే, బియ్యం పిండి శనగపిండి వేసాం కదా, ఒక్క ఐదు నిమిషాలు నానబెడితే చాలు. ఒక చిన్న స్పూన్ తోటి ఈనో వేసుకోండి. అది మొత్తం కలిసేలాగా కలుపుకుని వెంటనే ఊతప్పాలు వేసుకుందాం. ఇది నేతితో కాల్చుకుంటే బాగుంటుంది, బటర్ అయినా బాగానే ఉంటుంది. ఇలా చిన్న పాన్లు ఉంటే దాంట్లో వేసుకుంటే బాగా వస్తాయి. దీన్ని చిన్న మంట మీదే కాలనివ్వాలి. ఇలా చిన్న మంట, పెద్ద మంట పెట్టారంటే లోపల ఉడకదు, పైన మాడిపోతాయి. ఇప్పుడు చుట్టూ ఇలా నెయ్యి వేసుకుని ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉంచేద్దాం. మూత తీసి చూద్దాం, కాలిపోయింది ఇది, చూసారు కదా. మళ్ళీ ఇప్పుడు ఒక్క స్పూను నెయ్యి వేసుకుని రెండో రెండో వైపు కూడా కాల్చుకుంటే యమ్మీగా uttappam తయారైపోద్ది. చూసారా, ఇలాగా ఎర్రగా కాల్చుకుంటే uttappam బాగుంటుంది. ఇలా పిండి పిండి అంతా కూడా ఇలాగే వేసేస్తాను, అప్పుడు చూపిస్తాను. ఇవి వేడివేడిగా తింటే బాగుంటాయి. చూసారు కదా.